హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి 3 BHK flat సేల్కి వచ్చిందండి. ఫుల్లీ ఫర్నిచర్డ్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి విజయనగరం పూలబాగ్ దగ్గరలో ఈ ఫ్లాట్ వస్తుందండి. 3 BHK అండి. కంప్లీట్గా 1350 SFTతో అద్భుతమైన ఫ్లాట్ అండి. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అండి. కంప్లీట్గా గ్రౌండ్ ఫ్లోర్ వస్తుందండి ఈ ఫ్లాట్ వచ్చేసరికి. ఈ ఫ్లాట్లో లిఫ్ట్ అవైలబుల్ ఉందండి. Next car parking, bike parking కూడా ఈ ఫ్లాట్లో అవైలబుల్ ఉందండి. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. ఇండివిజువల్గా చాలా చక్కగా డిజైన్ చేసుకున్నారు. ఫ్లాట్ ఎంట్రన్స్ వచ్చేసరికి టేక్ వుడ్ డోర్ అండి. సేఫ్టీ గ్రిల్స్ కూడా చాలా చక్కగా పెట్టుకున్నారు వీళ్ళు. ఫ్రెండ్స్, ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా వుడ్ వర్క్ చేసుకున్నారండి. ఎంట్రన్స్లో రైట్ సైడ్లో షూ ర్యాక్ కూడా కంప్లీట్గా చేసుకున్నారు చాలా మంచిగాను. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. కంప్లీట్గా సీలింగ్స్ కానీ వుడ్ వర్క్ అయితే మాత్రం చాలా చక్కగా చేసుకున్నారండి. ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదండి. టీవీ పెట్టుకోవడానికి కానీ కప్బోర్డ్ కానీ అన్నీ చాలా చక్కగా చేసుకున్నారు. ఫర్నిచర్ కంప్లీట్గా మీకు సోఫా కానీ టీవీ కానీ ఏవి కావాలనుకున్నా కంప్లీట్గా ఈ ఫ్లాట్లో అన్నీ సేల్ చేస్తున్నారండి. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇన్వర్టర్ కూడా ఉందండి కంప్లీట్గాను. ఫ్లాట్ అయితే మాత్రం 3 years old అండి. కంప్లీట్గా పెయింటింగ్స్ కానీ పుట్టీలు కానీ అన్నీ చాలా బాగా చేశారు. ఈ వీడియోలో మీరు చూడొచ్చు, చక్కగా డిజైన్ చేసుకున్నారండి వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి పూజా రూమ్ అండి. ఈశాన్య మూల కూడా పూజా రూమ్ చాలా చక్కగా డిజైన్ చేసుకున్నారు. పూజా రూమ్లో అయితే మాత్రం ఈ మందిరం ఉంది కదా, ఇది ఇవ్వరండి, దీనికి సపరేట్గా వేరేది ఉంది, అది ఇస్తారు మీకు. పూజా రూమ్ కూడా చాలా చక్కగా డిజైన్ చేసుకున్నారండి. డోర్ వచ్చేసరికి కంప్లీట్గా టేక్ వుడ్ డోర్ అండి. మంచిగా డిజైన్ చేసుకున్నారు. లక్ష్మీదేవి ఫోటోతోని చాలా చక్కగా డిజైన్ చేసుకున్నారు. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా డిజైన్ చేసుకున్నారండి వీళ్ళు. నెక్స్ట్ యూటిలిటీ అండి. యూటిలిటీలో కూడా సేఫ్టీ గ్రిల్స్ చాలా చక్కగా ఇచ్చారు. స్పేస్ అయితే మాత్రం హౌస్కి చాలా బాగుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి ఫ్లాట్ తీసుకుంటే అదర్ ఏవైనా ఖర్చులు గట్టా ఉండవండి, హ్యాపీగా ఉండొచ్చు. పెయింటింగ్స్ అయితే మాత్రం చాలా చక్కగా చేసుకున్నారు. నెక్స్ట్ కిచెన్ వచ్చేసరికి మాత్రం కిచెన్లో చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారండి వీళ్ళు. కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే మాత్రం చాలా అద్భుతంగా చేసుకున్నారు వీళ్ళు. ఈ వుడ్ అయితే మాత్రం చెదలు పట్టవండి, ఫైబర్ షీట్స్ వేసుకున్నారు. చాలా చక్కగా ఉంది వుడ్ వర్క్ అయితే మాత్రం చాలా నీట్గా చేయించుకున్నారు. కంప్లీట్గా మీకు దీంట్లో ఉన్న ఫర్నిచర్, వాటర్ ఫిల్టర్ కానీ చిమ్నీ కానీ అన్నీ కంప్లీట్గా ఇచ్చేస్తారండి వీళ్ళైతే మాత్రం. అద్భుతంగా ఉంది ఫ్లాట్ అయితే మాత్రం. ఈ వీడియోలో మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి యూటిలిటీ అండి. యూటిలిటీ కూడా చాలా బాగుంది. ఫ్రంట్ది వచ్చేసరికి బాల్కనీ అండి. ఇది వచ్చేసరికి యూటిలిటీ అండి. యూటిలిటీలో వాషింగ్ మిషన్ కానీ అన్నీ చాలా చక్కగా చేసుకున్నారు. నెక్స్ట్ గ్రిల్స్, సేఫ్టీ గ్రిల్స్ విషయంలో అయితే మాత్రం ఏం తగ్గట్లేదండి వీళ్ళు. సేఫ్టీ గ్రిల్స్ కూడా చాలా చక్కగా పెట్టుకున్నారు. నెక్స్ట్ వుడ్ వర్క్ అయితే మాత్రం బయట వైపు కూడా వుడ్ వర్క్ చేయించుకున్నారు చాలా చక్కగా. హౌస్ అయితే మాత్రం చాలా బాగుందండి ఫ్లాటు. త్రిబుల్ బెడ్రూమ్ అండి. త్రిబుల్ బెడ్రూమ్లో వన్ బెడ్రూమ్ వచ్చేసరికి వీళ్ళు ఏం చేశారంటే డైనింగ్ కింద యూజ్ చేసుకుంటున్నారండి. కంప్లీట్గా మీరు ఈ డైనింగ్ కనిపిస్తుంది కదా, ఈ డైనింగ్ హాల్ అయితే మాత్రం ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. వీళ్ళు ఏం చేశారంటే బెడ్రూమ్ని డైనింగ్ హాల్గా డిజైన్ చేసుకున్నారు. సపరేట్గా డైనింగ్, దీంట్లో వుడ్ వర్క్ గట్టా చాలా చక్కగా చేసుకున్నారండి వీళ్ళు. చాలా బాగుందండి వుడ్ వర్క్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. వుడ్ వర్క్ కూడా చాలా అమౌంట్ ఇలా ఖర్చు అయిందని చెప్తున్నారు. ప్రతి ఒక్క ఫర్నిచర్ కూడా వీళ్ళు ఏ విధంగా అయినా తీసుకెళ్లకుండా ఇక్కడే ఇచ్చేసి వెళ్దామని అనుకుంటున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం విత్ ఫర్నిచర్తో కావాలి అనుకుంటే ఇలాంటి ఫ్లాట్ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ కూడా చాలా బాగుంది, చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారు. దగ్గరుండి టైల్స్ గట్టి వేయించుకున్నారండి వీళ్ళు. బట్ వీళ్ళు హైదరాబాద్లో కూడా హౌస్ ఉండడం వల్ల వీళ్ళు వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి ఇది సేల్ చేస్తున్నారండి. మీకు వాష్ బేసిన్ కానీ అన్నీ చాలా చక్కగా డిజైన్ చేసుకొని వుడ్ వర్క్ గట్రా చేయించుకున్నారండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లు కూడా చాలా చక్కగా వుడ్ వర్క్ చేయించుకున్నారు. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్లో ఏసీ కూడా వీళ్ళు ఇచ్చేస్తున్నా అంటున్నారు. మాస్టర్ బెడ్రూమ్లో ఒక ఏసీ, నెక్స్ట్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఒక ఏసీ ఉందండి. ఈ రెండు కూడా ఇచ్చేస్తాం అంటున్నారు. మంచం అయితే మాత్రం ఇవ్వట్లేదండి. బెడ్ అయితే మాత్రం వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నా అంటున్నారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి మాస్టర్ బెడ్రూమ్కి. చాలా చక్కగా డిజైన్ చేసుకున్నారండి. గ్రేజర్ ఇవన్నీ కూడా వీళ్ళు ఫర్నిచర్తో పాటు ఇద్దాం అనుకుంటున్నారు. ఎవరైనా ఫర్నిచర్తో పాటు హౌస్ కావాలి, ఫ్లాట్ కావాలి అనుకుంటే ఇలాంటి ఫ్లాట్ తీసుకోండి, హ్యాపీగా తీసుకోవచ్చు. ఎందుకంటే మంచి రేటే చెప్తున్నారండి.
కంప్లీట్గా ఇది వచ్చేసరికి మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. విండో ఏసీ అండి చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఈ ఏసీ కూడా వీళ్ళు ఇచ్చేస్తామంటున్నారు. ఫ్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. సీలింగ్ విషయంలో కానీ పెయింటింగ్ విషయంలో కానీ ఏ విధంగా తగ్గలేదండి. వీళ్ళు అన్నీ చక్కగా ఏషియన్ పెయింట్స్ వేసుకున్నారు, చాలా బాగుందండి. పెయింటింగ్ కానీ సీలింగ్స్ కానీ ఎటువంటి అమౌంట్ ఖర్చు చేయవసరం లేదు. ఆల్రెడీ చాలా బాగున్నాయండి అన్నీ. ప్రైస్ వచ్చేసరికి 45 lakhs చెప్తున్నారు. సీటింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి, ఎక్కువ తగ్గించారు. 45 lakhs చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. హౌస్ అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉందండి. ఈ కనిపిస్తుంది కదండి, ఇది టేబుల్ దేవుడి గదిలో ఉందన్నమాట. ఏదైతే మీకు మందిరంలో ఉందో అది తీసుకొని ఇది పెట్టేస్తారండి. కంప్లీట్గా మీకు ఫర్నిచర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you, thank you very much.